హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈ రోజు ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. మన హిందువుల్లో అతి ముఖ్యమైన పండుగల్లో ఈ సంక్రాంతి అనేది ఒకటి. అటువంటి ఈ సంక్రాంతికి ప్రతి ఇల్లు కొత్త అల్లుళ్ళతో, ధనధాన్యాలతో, సిరి సంపదలతో అయితే కలకల్లాడుతూ ఉంటుంది కదా. అటువంటి ఈ సంక్రాంతిని మనం ఘనంగా 3 డేస్ అయితే జరుపుకుంటామండి. ఆ 3 డేస్లో ఫస్ట్ డేని మనం భోగిగా జరుపుకుంటాము. ఈ భోగి రోజు చిన్నపిల్లలకి భోగి పండ్లు అయితే పోస్తుంటారు కదా. ఈ భోగి పండ్లు పోసే విధానం కూడా ఒక్కో ప్రాంతంలో ఒక్కోలాగైతే ఉంటుందండి. చాలా మందికి చాలా రకాల డౌట్స్ అయితే ఉంటాయి. ఈ భోగి పండ్లని అసలు ఎలా పోయాలి, ఎప్పుడు పోయాలి, ఎందుకు పోయాలి, ఏ వయసు పిల్లలకు పోయాలి అని చాలా రకాల డౌట్స్ అయితే ఉంటాయి కదా. ఈ రోజు ఈ వీడియోలో ఈ భోగి పండ్లు పోసే విధానం మేము ఎలా చేసుకుంటాం అనేది మీతో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఈ భోగి రోజు తెల్లవారుజామునే నిద్ర లేచి మనం భోగి మంట అయితే వేసుకుంటూ ఉంటాం కదా. అలా భోగి మంట వేసుకున్న తర్వాత తలంటు స్నానం చేసి కొత్త బట్టలు అయితే ధరించాలండి. కొత్త బట్టలు ధరించిన తర్వాత పిల్లలకి ఈ భోగి పండ్లు అనేది మనం మార్నింగ్ టైంలో కాకుండా ఈవినింగ్ టైంలో సూర్యాస్తమైన తర్వాత 5 నుంచి 7 o'clock వరకు ఎప్పుడైనా పోపించుకోవచ్చండి. అది కూడా మన ఇంట్లో ఉన్న వాళ్ళే కాకుండా మన చుట్టుపక్కల ఉన్నటువంటి ముత్తైదులను పిలిచి వాళ్ళ చేత పిల్లలకి వాళ్ళ ఆశీర్వాదంతో పిల్లలకైతే భోగి పండ్లు అయితే పోపించాలండి. పిల్లలకి ఈవినింగ్ టైంలో ఈ భోగి పండ్లు పోపించడానికి ముందే మనం ఇక్కడ అన్ని సిద్ధం చేసి పెట్టుకోవాలండి. ఈ భోగి పండ్లకి మనకు కావాల్సినటువంటివి ఇక్కడ రేగి పండ్లు, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బంతి పూలు అండి. ఈ నాకైతే బంతి పూలు అయితే దొరకలేదు, అందుకని చెప్పేసి నేను ఇక్కడ చామంతి పూలు అయితే మీకైతే చూపిస్తున్నానండి. వీటితో పాటు గులాబీ పూలు కూడా తీసుకోవచ్చు. కానీ ఈ సీజన్లో అయితే మెయిన్గా మన సంక్రాంతిలో బంతి పూలు అయితే ఎక్కువగానే దొరుకుతూ ఉంటాయండి. ఇంకా మీకు బంతి పూలు అయితే చాలా మంచిది ఈ రేగి పండ్లల్లో మిక్స్ చేసుకోవడానికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మన కాయిన్స్ అండి. 1 రూపీ కాయిన్స్ కానీ 2 రూపీస్ కాయిన్స్ కానీ ఏవైనా పర్వాలేదు. అవి ఒక 11 అయితే తీసుకోండి. ఎక్కువ తీసుకుంటే పిల్లలు తల మీద వేసినప్పుడు వాళ్ళకి కొంచెం బరువుగా అనిపిస్తుంది కదా, అందుకని చెప్పి చాలా తక్కువ క్వాంటిటీలో అయితే తీసుకోండి. నెక్స్ట్ వచ్చి ఇక్కడ బియ్యం అయితే తీసుకోండి. ఇంకా అలాగే కొంచెం పసుపు తీసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని అయితే ఇక్కడ మనం ముత్తైదులు రావడానికి ముందు అన్నీ అయితే సిద్ధం చేసి రెడీ చేసి పెట్టుకోవాలండి. అన్నీ కలిపేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పాను కదా, కొన్ని ప్రాంతాల్లో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క తీరుని బట్టి ఇంకా చాలా అయితే మిక్స్ చేసుకుంటూ ఉంటారు. మెయిన్గా కావాల్సినవి అయితే ఇప్పుడు నేను చూపించినవి అండి. వీటితో పాటు ఒక్కో ప్రాంతంలో చాలా మంది అయితే చెరుకుగడలు ఉంటాయి కదా, అవి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి అవి కూడా మిక్స్ చేస్తూ ఉంటారు. అలాగే ఇంక వీటితో పాటు నవధాన్యాలు, ఇంకా మనం ఉడకబెట్టినటువంటి నానబెట్టినటువంటి శనగలు అవి కూడా అయితే మిక్స్ చేసుకుంటూ ఉంటారండి. అవన్నీ అయితే ఉంటే మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. మెయిన్గా కావాల్సినవి అయితే ఇవి. వీటిని మనం పిలిచేటటువంటి ముత్తైదులు ఎంతమంది వస్తున్నారో దాన్ని బట్టి మనమైతే ఈ రేగి పండ్లు అనేవి మిక్స్ చేసుకోవాలండి. వీటితో పాటు మనం ఇవి అక్షింతలు కూడా అయితే కలిపేసి పక్కన పెట్టేసుకోవాలండి. వచ్చినటువంటి ముత్తైదులు పిల్లల తలపైన ఈ భోగి పండ్లు అనేది వేసి ఇంకా వాటితో పాటు పిల్లలకు అక్షింతలు కూడా వేసి వాళ్ళ ఆశీర్వాదం అయితే ఇస్తారండి. ఈ భోగి పండ్లని మనం 1 ఇయర్ పిల్లల దగ్గర నుంచి 12 ఇయర్స్ పిల్లల వరకు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా పోయించండి. ఈ భోగి పండ్లని మనం మెయిన్గా పిల్లలు ఎటువంటి దిష్టి దోషాలు లేకుండా, అంటే చాలామంది పిల్లలు చికాకు చేస్తూ ఉంటారు కదా, అటువంటి ఎటువంటి చికాకులు లేకుండా, ఎటువంటి దిష్టి దోషాలు లేకుండా వాళ్ళు ఆరోగ్యంగా హెల్తీగా ఉండడం కోసం మాత్రమే మనం ఈ భోగి పండ్లని ఈ భోగి రోజు ముత్తైదుల చేత పిల్లల పైన అయితే పోపిస్తూ ఉంటాము. కానీ చాలా మందికి అయితే చాలా రకాల డౌట్స్ అయితే ఉంటాయి కదా, మేము ఇప్పటి వరకు పిల్లలకి పోపించలేదు, మాకు ఆనవాయితీ లేదు, ఆనవాయితీ ఉంటేనే ఇది పిల్లలకి చేయాలా అనేది అయితే చాలా మందికి డౌట్స్ అయితే ఉంటాయండి. ఎటువంటి ఆనవాయితీ ఉండాల్సిన అవసరం లేదండి పిల్లలకి ఈ భోగి పండ్లు పోపించడానికి.
చెప్పాను కదా, ఇది కేవలం పిల్లలకి ఎటువంటి దిష్టి దోషాలు లేకుండా, పిల్లలు చికాకు చేయకుండా వాళ్ళ ఆరోగ్యంగా హెల్తీగా ఉండడం కోసం మాత్రమే పోస్తారు. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా 12 ఇయర్స్ వరకు ఎవరైనా పోసుకోవచ్చండి. కానీ ఫస్ట్ టైం పోసే వాళ్ళు కనుకైతే మీరు పిల్లలకి బేస్ సంఖ్యలో ఉన్నప్పుడు, అంటే పిల్లల ఏజ్ అనేది బేస్ సంఖ్యలో ఉన్నప్పుడు మాత్రమే ఫస్ట్ టైం పోయడానికి అయితే చూడండి. అంటే పిల్లలు 3 ఇయర్స్ 5 ఇయర్స్ అట్లా ఉన్నప్పుడు మాత్రమే పోయండి. లేదంటే పిల్లలకి 2 ఇయర్స్ 4 ఇయర్స్ 6 ఇయర్స్ అట్లా ఉన్నప్పుడు అయితే మీరు స్టార్ట్ చేయొద్దండి. అలా స్టార్ట్ చేసి మనం ఎప్పుడైనా పోసేసుకోవచ్చు. అంటే ఇంకా 12 ఇయర్స్ వరకు మనం ఎవ్రీ ఇయర్ అయితే పిల్లలకి భోగి పండ్లు అనేది పోయొచ్చండి. ఈ భోగి పండ్లను మన పిల్లలకి పెద్ద ఇట్లా ముత్తైదుల చేత పోపించడం వల్ల వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. వాళ్ళు హెల్తీగా ఆరోగ్యంగా ఉంటారని మాత్రమే ఆ శ్రీమన్నారాయణ ఆశీస్సులు పిల్లలకి ఆరోగ్యంగా ఉండడం కోసం మాత్రమే ఈ భోగి పండ్లు అనేది ముత్తైదుల చేత పోపిస్తూ ఉంటారు. ఎటువంటి ఆనవాయితీ ఉండాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. పిల్లలు మార్నింగ్ టైంలో తలంటు స్నానం చేసి ఉంటారు కదా, ఇంకా ఈవినింగ్ టైంలో వాళ్ళకి నార్మల్ స్నానం అయితే చేపించి ఒక చైర్లో కూర్చోబెట్టి ఇంకా ఇవన్నీ అయితే మనం సిద్ధం చేసి పెట్టుకోవాలండి. ముత్తైదులు రావడానికి ముందు ఇవన్నీ అయితే మనమైతే సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ మనం ఇక్కడ పిల్లలకి భోగి పండ్లు పోయడానికి ముందైతే మనం ఇంట్లో అయితే దీపారాధన అయితే చేసుకోవాలండి. ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత మాత్రమే పిల్లలకి ఈ భోగి పండ్ల కార్యక్రమం అనేది మనమైతే స్టార్ట్ చేయాలి. ఇంకా అలాగే ఫస్ట్ అయితే మనం కృష్ణుడికి ఈ భోగి పండ్లు అనేది పోయాలండి. కృష్ణుడికి పోసిన తర్వాత మాత్రమే పిల్లలకి పైన అయితే పోయాలి. ఇంకా డైరెక్ట్గా పిల్లల మీద అయితే పోయకూడదండి. మీ ఇంట్లో పూజా గదిలో ఫస్ట్ పూజ చేసుకుని దీపారాధన చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి కృష్ణుడికి అయితే పోయాలండి. అలా కృష్ణుడికి పోసిన తర్వాత మాత్రమే మనం ముత్తైదుల చేత పిల్లల తలపైన అయితే పోపించాలి. అలా మీ ఇంట్లో గనక కృష్ణుడి విగ్రహం కానీ ఫోటో కానీ ఏమీ లేదంటే మీరు డైరెక్ట్గా అట్లా సూర్యునికి చూపించేసి నెక్స్ట్ ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని ఆ తర్వాత పిల్లలకి ముత్తైదుల చేత అయితే పోపించాలండి. ఇంట్లో కనుక కృష్ణుడు కనుక ఉన్నట్లయితే ఫస్ట్ అలా కొంచెం అయితే తీసేసుకొని కుడివైపుకి ఇట్లా 3 టైమ్స్, ఎడమ వైపు 3 టైమ్స్, పైనుంచి కిందకి, కింద నుంచి పైకి 3 టైమ్స్ అట్లా అయితే మొత్తం కృష్ణుడికి అయితే తిప్పేసి అక్కడ ఉన్నటువంటి ఆ బౌల్లో అయితే వేసేయాలండి. ఇంకా అలా ఫస్ట్ కృష్ణుడికి ఇట్లా పోసిన తర్వాత మాత్రమే ముత్తైదుల చేత పిల్లలకైతే పోపించాలి ఈ భోగి పండ్లు అనేవి. ఇలా మొదటగా కృష్ణుడికి ఈ విధంగా భోగి పండ్లు పోసిన తర్వాత ఫస్ట్ ఎవరైతే మనం భోగి పండ్లు పోస్తున్నామో ఆ పిల్లల యొక్క తల్లి అనేది ఇట్లానే సేమ్ ఇలా యాజ్ it ఈజ్గా కృష్ణుడికి ఎలా అయితే పోసామో అలానే 3 టైమ్స్ అటు ఇటు తిప్పి ఇంకా పైకి కిందకి తిప్పేసి ఇదే విధంగా ఆ పిల్లల తల్లి కూడా ఆ పిల్లల పైన అయితే భోగి పండ్లు పోయాలి. ఇంకా అలా తల్లి పోయడం కూడా కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఆ ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంకా వాళ్ళ చేత అయితే పోపించాలండి. ఇంకా అలాగే మనకి ఇంటికి వచ్చినటువంటి ముత్తైదులు మనం ఎవరైతే ముత్తైదులను పిలుచుకుంటాం కదా ఆ ముత్తైదుల చేత కూడా పోపించాలి. ఇలా భోగి పండ్లు ఆ ముత్తైదులు కూడా పోచిన తర్వాత మనమైతే అక్కడ అక్షింతలు అనేది రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇంకా వాళ్ళు ఈ భోగి పండ్లు కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలపైన అక్షింతలు కూడా వేసి ఆశీర్వాదం అయితే ఇస్తారు. ఇంకా ఫైనల్గా అయితే మన మంగళహారతి కూడా అయితే ఇస్తారండి. ఇంకా ఇచ్చిన తర్వాత పిల్లలు ఇంకా వచ్చినటువంటి ఆ ముత్తైదులు మళ్ళీ అలాగే ఒట్టి చేతులతో పంపించకుండా మనకు తోచినంతలో మనం ఇంకా పసుపు మనం ఎట్లా అయితే ఈ వరలక్ష్మి వ్రతం ఇస్తుంటాం కదా వాయనం లాగా. అట్లా అయితే మనకు తోచినంత మనం ఎవరి స్తోమత తగ్గట్టు వాళ్ళైతే ఆ వచ్చినటువంటి ముత్తైదులకు పసుపు కుంకుమ పెట్టి వాళ్ళకి జాకెట్ ముక్క అట్లా ఇచ్చి సాంప్రదాయబద్ధంగా అయితే ఆ ముత్తైదుని అయితే పంపించాలండి. మనం ఈ భోగి పండ్లని పిల్లల తలపైన పోయడం వలన పిల్లల తలలో బ్రహ్మరంధ్రం అనేది ఉంటుందండి. మనం ఎప్పుడైతే ఈ భోగి పండ్లను పిల్లల తలపైన పోస్తామో అప్పుడు దాని ప్రేరేపణ జరిగి అక్కడ పిల్లల్లో జ్ఞానం అనేది పెంపొందుతుంది. అలా అని చెప్పి మన పెద్దలైతే చెప్తుంటారండి. అంతేకాకుండా పిల్లలు ఎక్కువగా చెప్పిన మాట వినకుండా ఎక్కువ చికాకు చేస్తూ ఎక్కువ సిక్ అవుతూ ఉంటారు కదా. అలా సిక్ అవ్వకుండా పిల్లలకి జ్ఞానం పెరిగి మంచిగా ఆరోగ్యంగా హెల్తీగా ఎటువంటి నరదిష్టి, ఎక్కువ దిష్టి కూడా తగులుతూ ఉంటుంది కదా పిల్లలకి, ఎటువంటి నరదిష్టి తగలకుండా పిల్లలకి దిష్టి దోషాలు లేకుండా వాళ్ళ ఆరోగ్యంగా ఉండడం కోసం ఆ సూర్య భగవాను ఆశీర్వాదం కోసం మాత్రమే మన పిల్లల్లో ఈ చిన్న పిల్లలకి ఈ భోగి పండ్లు అనేది పోస్తూ ఉంటారండి. మనం చిన్న పిల్లలకి ఈ భోగి పండ్లు ఎందుకు పోస్తాము అనే దానికి ఇక్కడైతే ఒక చిన్న స్టోరీ అయితే ఉందండి. దీని వెనుక ఉన్నటువంటి రహస్యం ఇది. ఇప్పుడు వచ్చేసి మనం శివుని ప్రసన్నం చేసుకోవడం కోసం నారాయణులు ఒకరోజు బద్రీవనంలో ఘోర తపస్సు చేస్తూ ఉంటారండి. అలా ఘోర తపస్సు చేస్తూ ఉన్నప్పుడు కొంతమంది దేవతలు వారిపైన బద్రీ ఫలాలను అయితే కురిపిస్తారు. ఈ బద్రీ ఫలాలని మన రేగు పండ్లని కూడా అంటారండి. అలా ఆ సంఘటనకు ప్రతీకగా ఆ నారాయణుల్ని మన చిన్నపిల్లలుగా భావించి ఈ చిన్నపిల్లల్లో ఈ రేగు పండ్లు పోసే ఆనవాయితీ అనేది మన పెద్దవాళ్ళు అయితే పెట్టారండి. ఇంకా దీనికి ప్రతిగా ఆ శ్రీమన్నారాయణ ఆశీస్సులు, ఆ సూర్య భగవాను ఆశీస్సులు పిల్లలపైన ఉండాలని చెప్పేసి ఇంకా అప్పటి నుంచి చిన్నపిల్లలకి ఎటువంటి చికాకు, ఎటువంటి దిష్టి దోషాలు, ఎటువంటి నరదిష్టి పిల్లలపైన దొరకకుండా వాళ్ళు ఆరోగ్యంగా హెల్తీగా ఉండాలని చెప్పేసి చిన్న 1 ఇయర్ పిల్లల దగ్గర నుంచి 12 ఇయర్స్ పిల్లల వరకు ఈ భోగి పండ్లు అనేది పెద్దవాళ్ళు ముత్తైదుల చేత అయితే ఈ పిల్లలకి అనేది ఇట్లా పోపిస్తూ ఉంటారండి. మీలో కూడా ఎవరైనా ఇప్పటి వరకు పిల్లల పైన ఇట్లా భోగి పండ్లు కనుక పోయినట్లయితే ఇంక ఇప్పటి నుంచి అయితే పిల్లల పైన ఇట్లా భోగి పండ్లు అయితే పోసుకోండి. పిల్లలకి చాలా మంచిగా జరుగుతుందండి. చెప్పాను కదా, ఇప్పుడు పిల్లల్లో మంచిగా హెల్తీగా వాళ్ళ ఆరోగ్యంగా వాళ్ళు మంచి జ్ఞానవంతులుగా తయారు అవ్వడానికి ఈ భోగి పండ్లు అనేది పోస్తూ ఉంటారండి. ఇంకా ఈ వీడియోలో మీకు అన్ని విషయాలు అయితే నేనైతే షేర్ చేశాను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అయితే అడగండి, నేనైతే మీకైతే రిప్లై అయితే ఇస్తానండి. ఇంక ఇవాళ వీడియో అయితే ఇదేనండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then keep watching. Okay, bye అండి.